సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుందని భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ మధురవాడ ఎన్నికల పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేపు ఉదయం క్రికెట్ స్టేడియం నుండి ప్రారంభమవుతుందని, మధురవాడ, కొమ్మాది, బోయపాలెం, ఆనందపురం మీదుగా వెళ్తూ మధ్యాహ్నం 1 గంటకు చెన్నా కన్వెన్షన్ హాల్లో సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశం ఉందని ఆయన తెలిపారు. ఈ బస్సు యాత్రకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. బస్సు యాత్ర గ్రాండ్ సక్సెస్ అవుతుందని పేర్కొన్నారు.
గారు బస్సు యాత్ర చాలా దిగ్విజయంగా జరిగింది. మరి రాత్ర ఇక్కడ ఎండాడలో స్టే చేశారు. సో మళ్ళీ రేపు మార్నింగ్ సుమారు అదే మన స్టేడియం దగ్గర నుంచి పొద్దున్నే 9 గంటలకి యాత్ర ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత మరి ఇక్కడ రోడ్ షో మధురవాడలో మన మధురవాడ స్టేడియం నుంచి రవి 9 గంటల ఇక్కడ రోడ్ షో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టేడియం దగ్గర మధురవాడ స్టేడియం క్రికెట్ స్టేడియం దగ్గర నుంచి మొదలుపెట్టి మరి మధురవాడ నుంచి పమ్మా జంక్షన్, మారికవలస, అలాగే మారికవలస నుంచి గంభీరం, గంభీరం నుంచి ఆనందపురం, ఆనందపురం నుంచి మన పెద్దపల్లిలో ఉన్నటువంటి చెన్నా కన్వెన్షన్ దగ్గరికి వెళుతుంది. అక్కడ సోషల్ మీడియా వారితో ఇంటరాక్షన్ ఉంది. సోషల్ మీడియా వారితో ఇంటరాక్షన్ అయిన తర్వాత మరి అక్కడ 11 to 1 social media వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంది. అది అయిన తర్వాత 1 to 2 lunch break తీసుకుని మరి లంచ్ అయిన తర్వాత అక్కడి నుంచి విజయనగరంలో సిద్ధం సభ ఉంది. మరి నెల్లిమర్ల మీదుగా విజయనగరం వెళ్తారు. అది వారి ప్రోగ్రాము. కాబట్టి భీమిలి మీద నుంచి ఈ యాత్ర రేపు వల్ల సాగుతుంది. కాబట్టి రేపు సింహాచలం నుంచి మొదలుపెట్టి భీమిలి నియోజకవర్గం, సింహాచలం, ఎండాడ, మధురవాడ, మారికవలస, మరి అలాగే కొమ్మాది, గంభీరం, స్వతంత్రనగర్, ఇవన్నీ ప్రజలందరూ కూడా ఆనందపురం, భీమిలి, బోయిపాలెం, తగరపువలస ప్రజలందరూ కూడా ఈ బస్సు యాత్రలో పాల్గొని అందరూ కూడా దిగ్విజయం చేయాలని, ఇది బిఫోర్ లంచే కంప్లీట్ అవుతుంది కాబట్టి సో మార్నింగ్ అందరూ కూడా ఇక్కడ స్టేడియం దగ్గరికి 9 గంటల ఉంటే అక్కడి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారితో మనందరం కూడా పాల్గొని దీన్ని అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా మన పెద్ద సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకనంటే జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారు. విశాఖపట్నం పరిపాలన రాజధాని అవుతుంది. దానివల్ల ఎక్కువగా బెనిఫిట్ పొందేది భీమిలి నియోజకవర్గం కాబట్టి తప్పనిసరిగా మరి ఈ బస్సు యాత్ర విజయవంతం చేయాలని కోరుకుంటూ సరే, మా అపోజిషన్ మీడియా, ఎల్లో మీడియా వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒకటి మా మీద బురజల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు నాయకులు వెళ్ళిపోయారంత మాత్రాన భీమిలిలో మాకు వచ్చే నష్టమే లేదు. ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, ఆయన ముఖ్యమంత్రి చేయాలని, అలాగే భీమిలిలో కూడా అవంతి శ్రీనివాసరావు ఓటేయాలి, ఎమ్మెల్యే చేయాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీ తోటి మరి గెలవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడే పెద్దల సుబ్బారెడ్డి గారి సార్ మీదుగా ఈ బీఫామ్ కూడా తీసుకోవడం జరిగింది. మరి రేపు 24వ తారీఖున రేపేమో సీఎం గారి బస్సు యాత్ర ఉంది, దాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అలాగే 24వ తారీఖున మధ్యాహ్నం 1 గంటకి, అంటే 12 o'clock, 12 to 1 మధ్యలో 12 o'clock 11:30 నుంచి 1 లోపు అక్కడ మన భీమిలి ఆర్డీఓ ఆఫీస్లో కూడా నామినేషన్ జరుగుతుంది. మరి దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఒక 50,000 నుంచి 1,00,000 మందితో వస్తారని ఊహిస్తున్నాం నామినేషన్కి.
80,000 నుంచి 1,00,000 మంది.
తప్పనిసరిగా ఈ రెండు కార్యక్రమాలు కూడా మరి దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఓకే.